అందరికీ నమస్కారం. Hayushumakers welcome. మీరు రెసిపీ అనుకుంటున్నారా? చిట్టి చిట్టి మినప వడియాలండి. మినప వడియాలు చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. కర్రీస్ చాలా మనకి ఏమైనా చేంజ్ చేయాలో తెలియనప్పుడు ఈ కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. బెండకాయ వంకాయల్లోకి చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా గ్రైండర్లోని పప్పు వేసి నేనైతే పావు పప్పు నానబెట్టానండి. రాత్రి నానబెట్టేసుకొని శుభ్రం చేసుకొని తెల్లవారుజామున బేగా వేసేసుకోవాలి, ఎండ రాకముందే. ఎండ వచ్చాక మళ్ళీ వేయలేము, కళ్ళు తిరుగుతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూను కొంచెం వాటర్ వేసి కొద్దిగా నీళ్ళు వేయండి, ఎక్కువగా వేయద్దు. ఉప్పు వేసిన తర్వాత మనకి లూజ్ అవుతుంది కొద్దిగా పిండి. చాలా గట్టిగా రుబ్బుకోవాలి, మన గారెల రుబ్బులాగా ఉండాలన్నమాట. గారెల రుబ్బు కన్నా కొంచెం గట్టిగా ఉండాలి, మెత్తగా రుబ్బుకోవాలి. అందుకని గ్రైండర్లో వేసుకోవాలి. అదే మిక్సీలో వేసారంటే చాలా గట్టిగా వచ్చేస్తాయి, అస్సలు బాగోవు. ఈ గ్రైండర్లో వేయడం వల్ల ఇదిగోండి ఇలాంటి క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడుపుకోవాలి. దాన్ని తడిపేసి వేయాలండి. తడి తడి క్లాత్ మీదే వేయాలి, కవర్ల మీద వాటి మీద వేయద్దు, మంచిది కాదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాంటి కవర్ తీసుకోండి. కవర్ని మనం క్రాస్గా మడత పెట్టి ఒక సైడ్కి రుబ్బు అనేది వేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసి మీ చిన్నగా కట్ చేయండి, ఎక్కువగా కట్ చేయొద్దు. నేనైతే మాత్రం నేను కేక్ ఉంటుంది కదండి, పైపింగ్ బ్యాగ్లో వేసుకున్నాను. కేక్ డెకరేషన్ చేసే పైపింగ్ బ్యాగ్లోని నా దగ్గర అవి ఉన్నాయి. నేను కేక్స్ కూడా రెడీ చేస్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా మడత పెట్టుకోవచ్చు. పాల కవర్ అయినా సరే వేసుకోవాలి, ఒక సైడ్కి వేసుకొని దాన్ని చిన్న కన్నం పెట్టి వేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, రుబ్బు నాకు పావుకి ఇంతే రుబ్బు అయిందండి. నేను నాకు సరిపోతుంది, ఎందుకంటే మా పిల్లలు ఎక్కువగా తినరు, మా ఆయన గారికి ఇష్టమని నేను చేస్తున్నాను ఇవి. ఇప్పుడు ఇక చూస్తున్నారు కదా, ఈ కేక్ వేసుకుని దీంట్లో వేసేసాను నేను. ఇలా వేసి ఎండలో పెట్టేసాను. తడి క్లాత్ మీద వేయాలి. ఇది మల్టీగ్రెయిన్ అండి, దోశల కోసం నానబెట్టాను. ఆ పప్పు తీయగానే ఇది వేసేసాను అనమాట. ఇది ఎలాగ ఏంటంటే నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇగోండి ఎండాక ఇలాగ ఉన్నాయి. ఇవి వేపు కూడా చూపిస్తాను చూడండి. గుల్లలాగా చాలా బాగా వస్తే లోపల గుల్ల కనిపిస్తుంది కదా, పులుసులోకి ఇగురులోకి చాలా టేస్టీగా ఉంటాయి. నాన్ వెజ్ కర్రీస్లో కూడా బాగుంటాయి, వెజ్లో కూడా బాగుంటాయి. వెజ్ అయితే వంకాయ బెండకాయలోకి బాగుంటాయండి. ఇంకే కర్రీస్ అంత టేస్ట్ రాదు. ఉల్లిపాయ టమాటా వేసి ఇవి ఉట్టిగా వేసి చేసేసుకోవచ్చు. నేను మా ఛానల్ అయితే నాన్ వెజ్ కర్రీ ఉందండి, మినపొడియాలు వేసి సరికొత్త తీరులోనని చెప్పేసి Hayushumakers వెళ్ళి చూడండి. మా రెసిపీ మీకు నచ్చింది అనుకున్నాను. Thank you for watching.